Hi friends, Manas T V nineteen nineteen చూస్తున్న వారందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ప్రతిరోజులాగే మనం ఒక కొత్త కార్యక్రమంతో ముందుకు వచ్చేసాం. ఆధ్యాత్మిక విశేషాలు మన ఛానల్ ద్వారా ఎన్నో మీకు తెలియని విశేషాల గురించి మీకు చెప్పడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మనం ఒక గొప్ప మహనీయుని గురించి అయితే మనం తెలుసుకోబోతున్నాం. చరిత్ర చాలా కనుమరుగు, చరిత్రలో చాలా కనుమరుగైపోయారనమాట ఈయన. ఈయనకి అందరికీ వచ్చిన ప్రాచుర్యం అయితే దక్కలేదని చెప్పాలి. ఒక మనకి తెలుగులో అయితే అన్నమయ్య ఇట్లాంటి కవుల సరసన ఉండవలసిన అతను అనమాట. కర్ణాటకలో జన్మించ వల్ల జన్మించడం వలన కావచ్చు, ఇంకా మనకి తెలుగులో అతని గురించి ఎక్కువగా ప్రాచుర్యం కలిగించలేకపోవడం వల్ల కానీ కొంచెం ఆయన అయితే మనకి తెలియడంలో వెనకబడిపోయాడు, కనుమరుగయ్యాడు అనమాట. ఆయన గురించి చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసుంటుంది. ఆయన గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఆయన పేరు ఏంటంటే పురందరదాసు. పురందర పురందరదాసు గారి గురించి మనం పూర్తిగా ఆయన జీవిత చరిత్ర విశేషాలు ఏంటి, ఆయన ఎవరు, ఏంటి, మనకి ఏం అందించాడు ఆయన అనే దాని గురించి మొత్తం క్షుణ్ణంగా ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈయన మనకి ఈయన జీవిత చరిత్ర తీసుకున్నట్లయితే కర్ణాటక సంగీత పితామహుడిగా ప్రఖ్యాతిగాంచాడు. వాగ్గేయకారుడు పురందరదాసు. స్వరళి స్వరాలు, జంట స్వరాలు, అలంకారాలు రచించి సంగీత విద్యార్థులకు చక్కని మార్గాన్ని చూపించిన ఆది గురువుగా పోది పేరు పొందాడు. నాలుగు లక్షల ఎనభై ఎనభై వేల దేవర నామాలు పురందరదాసు రచించినట్లుగా మనకు తెలుస్తున్నా అందులో ఇప్పుడు మాత్రం మనకి ప్రస్తుతము మనకి కొన్ని వందలు మాత్రమే దొరుకుతున్నాయి. త్యాగరాజస్వామి త్యాగరాజస్వామి వారు తన ప్రహ్లాద భక్తి విజయం అనే గ్రంథం ప్రారంభంలో పురందరదాసు గురించి స్తుతించాడు కూడా. అంతటి గొప్ప క కవి, అత్యున్నత స్థానం పొందవలసిన కవి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఈయన బాల్యము, పుట్టుక గురించి తెలుసుకున్నట్లయితే పురందరదాసు కర్ణాటకలో బళ్ళారి జిల్లాలో హంపీకి దగ్గరగా ఉన్న పురందరగడలో పద్నాలుగు వందల ఎనభై నాలుగు సంవత్సరంలో జన్మించాడు. ఈయన పద్నాలుగు వందల ఎనభై నాలుగు సంవత్సరంలో జన్మించడం జరిగింది. తల్లి పేరు వచ్చేసి కమలాంబ, తండ్రి వరదప్ప నాయక్. ఆ రోజుల్లో వ్యాపారం చేసి కోట్లాది రూపాయలు సంపాదించిన వారికి నాయక్ అనే బిరుదు ఉండేది. అంటే నాయక్ అంటే కోట్ల బాగా ఉన్న అత్యున్నత ఉన్నత సంపన్నులకు మాత్రమే ఆ నాయక్ అనే బిరుదులాగా ఇచ్చేవాళ్ళు అన్నమాట. వరదప్ప నాయక్ వజ్రాల వ్యాపారి, ఎంతో ధనాన్ని సంపాదించేవాడు. సంతానం లేని వరదప్ప కమలాంబ తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర స్వామిని సేవించడం వల్ల ఆ స్వామి వరప్రసాదంగా పురందరదాసు జన్మించడం జరిగింది. పురందరదాసుకు తల్లిదండ్రులు పెట్టిన పేరు శ్రీనివాసు. సీనప్ప అని ముద్దుగా పిలుస్తూ ఉండేవారు. శ్రీనివాసు చిన్నతనంలోనే సంస్కృతం, కన్నడం, సంగీతం మొదలైనవి ఎంతో బాగా నేర్చుకున్నాడు. వజ్రాలను పరీక్షించడంలో కూడా ఓర్పు సం నేర్పు సంపాదించాడు. పద్నాలుగవ ఏట సరస్వతీబాయి అనే బాలికతో వివాహం జరిగింది. ఇరవయ్యవ ఏట తల్లిదండ్రులు మరణించారు. తండ్రి తర్వాత వజ్రాల వ్యాపారం చేస్తూ ఎంతో ధనాన్ని సంపాదించాడు. నవకోటి నారాయణ అని పేరుగాంచాడు. ఎంత ధనం సంపాదించినా ఎవరికి పైసా కూడా దానం చేసేవాడు కాదు. గుర్తుంచుకోండి, పైసా కూడా దానం చేయని వాడు అంత మహాకవిగా ఎలా అయ్యాడు అనేది మనం ఈ కథలో, ఈ చరిత్రలో తెలుసుకోవచ్చు అనమాట. పూర్తిగా క్షుణ్ణంగా వినండి, మొత్తం అర్థమవుతుంది. ఇంత కో కోటీశ్వరుడైన శ్రీనివాసు తన సకల సంపదను త్యాగం చేసి పరమాత్ముని సేవ కోసం అంకితం అవడానికి ఓ సంఘటన కారణం అయ్యింది. ఆ సంఘటన చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకరోజు ఒక పేద బ్రాహ్మణుడు పురందరదాసు అంగడి దగ్గరకు వచ్చి నా కొడుకు ఉపవాసం చేసుకోవడానికి ధన సాయం చేయమని ఆ బ్రాహ్మణుడిని అడిగాడు. పురందరదాసు ఆ బ్రాహ్మణుడిని రేపురా అని చెప్పి పంపివేశాడు. ఆ బ్రాహ్మణుడు మరునాడు మళ్ళీ వచ్చి మళ్ళీ అడిగాడనమాట. మళ్ళీ పురందరదాసు గారు మళ్ళీ రేపురా అని చెప్పి పంపేశాడు. కొన్ని రోజులు తిప్పేటప్పటికే ఆ బ్రాహ్మణుడికి విసుగు పుట్టింది. పురందరదాసు భార్య సరస్వతీబాయి దగ్గరికి వెళ్ళి సహాయం కోసం అర్థించాడు. ఈయన చేయకపోయేటప్పటికే వాళ్ళ భార్య వద్దకు వెళ్ళి సహాయం చేయమని అర్థించాడు. సరస్వతీబాయి చాలా భక్తి కలది, పరోపకార భక్తి కలిగినది. వెంటనే తన ముక్కుకు ఉన్న ముక్కు పుడక తీసి ఇచ్చి దానిని అమ్ముకొని ఆ డబ్బుతో ఉపనయనం చేసుకోమని చెప్పింది. ఆ బ్రాహ్మణుడు ముక్కు పుడకను పురందరదాసుకే అమ్మడానికి తీసుకుని వెళ్ళాడు. అంటే ఆయనకు తెలియదు అనమాట అని తెలియక వెళ్ళాడు. ఆ ముక్కు పుడకను చూడగానే అది తన భార్యదేనని గ్రహించాడు పురందరదాసు. ముక్కు పుడకను ఒక పెట్టెలో పెట్టి తాళం వేసి ఆ బ్రాహ్మణుని కొంతసేపు వేసి ఉండ వేచి ఉండమని చెప్పి పురంధరుడు వెంటనే ఇంటికి వెళ్ళి భార్యను ముక్కు పుడక ఏదని ప్రశ్నించాడు. సరస్వతి కంగారు పడి భయంతో దిక్కుచోటగా దేవుని మందిరంలోకి వెళ్ళి విషం తాగాలని అనుకున్నది. ఆ సమయంలో ఆ సమయంలో దైవానుగ్రహం వల్ల విషపాత్రలో ముక్కు పుడక కనిపించింది. ఆమె విషం తాగాలని అనుకునిందనమాట. కానీ ఆ విషంలో చూస్తే ముక్కు పుడక ఆమె బ్రాహ్మణుడికి ఏదైతే ఇచ్చిందో ఆ ముక్కు పుడక వచ్చేసి ఇక్కడ మనకి విషంలో కనిపించేసింది. ఈ ఆ సమయంలో దయగ్రహణం దైవానుగ్రహం వల్ల విషపాత్రలో ముక్కు పుడక కనిపించేసరికి సరస్వతి బాయికి పట్టరాని సంతోషం. భగవంతునికి కృతజ్ఞతలు చెప్పుకొని ఆ ముక్కు పుడకను తీసుకుని వచ్చి పురంధరదాసుకు ఇచ్చింది.
ఆశ్చర్యంతో పురందరదాసు ఆ ముక్కు పుడకను తీసుకుని అంగడికి వెళ్ళిపోయాడు. ముక్కు పుడకను దాచిన పెట్టెను తెరిస్తే ఆ పెట్టెలో ముక్కు పుడక మాయమైపోయింది. ఈయన అంగడిలో ఒక పెట్టెలో పెట్టాడు చూడండి, ఆ ముక్కు పుడక మాయమైపోయి ఆ విషంలోకి, ఇంటిలో ఉన్న విషం పాత్రలోకి వెళ్ళిపోయింది. మరింత ఆశ్చర్య ఆశ్చర్యపోయి తిరిగి ఇంటికి వచ్చి భార్యను అడిగాడు. భార్య మొత్తం అడిగేటప్పటికే భార్య జరిగిందంతా వివరంగా చెప్పేసింది. ఆ విషయం విన్న పురందరదాసుకు జ్ఞానోదయమైంది. వెంటనే ఆ బ్రాహ్మణుడి కోసం వెతికాడు. ఆ బ్రాహ్మణుడు ఎక్కడా కనిపించలేదు. దైవమే ఆ రూపంలో వచ్చి తనకు కనువిప్పు కలిగించాడని భావించాడు. తను సంపాదించినదంతా పేదలకి దానం చేశాడు పురంధరుడు. పుండరీక విఠలునిగా భక్తిగా పుండరీక విఠలుని విఠలుని భక్తునిగా మారిపోయాడు. మెడలో తులసిమాల, భుజంపైన తంబురా ధరించి భార్యా పిల్లలతో పుండరీపురం పండరీపురం వెళ్ళి భగవత్ సేవ చేస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకరోజు కలలో భగవంతుడు కనిపించి హంపీలో ఉన్న నా భక్తుడు వ్యాసరాయలు దగ్గరికి వెళ్ళమని ఆజ్ఞాపించాడు. భగవంతుని ఆజ్ఞా ప్రకారం వ్యాసరాయలు దగ్గరకు బయలుదేరాడు పురందరదాసు. హంపీలోని వ్యాసరాయలు ఒక మధ్య సన్యాసి, మహాభక్తుడు. వ్యాసరాయలకి కలలో భగవంతుడు కనిపించి, నా భక్తుడు ఒకడు నీ వద్దకు వస్తాడు, అతనికి నా నామాన్ని ఉపదేది ఉపదేశించు అని ఆదేశించాడు. వ్యాసరాయలు పురంధరుని కోసం ఎదురు చూస్తున్నాడు. పురంధరదాసుకు ఆ పేరు పెట్టింది వ్యాసరాయలే. పురంధరునకు దీక్షను ఇచ్చిన తర్వాత పురంధర విఠల ముద్రతో పదరచన చేయమని ఆదేశించాడు గురువుగారు. వ్యాసరాయల ఆదేశంతో పురంధరదాసు భక్తి వైరాగ్యాలను వివరిస్తూ పదాలను రచించడం ప్రారంభించాడు. తన రచనలన్నీ రచనల్ని కన్నడ భాషలో చేసి సామాన్య ప్రజలకు కూడా అవి అందేలా చేశాడు. పాటలు పాడుతూ భిక్షాటన చేస్తూ పురంధరదాసు జీవనం సాగించేవాడు. పురంధరదాసు రచనల్లో ఉపనిషత్తుల సారం కనిపిస్తుంది. అందుకనే ఈ పదాలకు పురంధరోపనిషత్తు అనే ప్రసిద్ధిగాంచింది. ఒకసారి విజయనగర సామ్రాజ్యపు ప్రభువైన శ్రీకృష్ణదేవరాయలు పురంధరుని మెచ్చుకొని ఎన్నో కానుకలు ఇచ్చాడు. పురంధరదాసు ఆ కానుకలన్నీ పేదవారికి పంచిపెట్టేశాడు. పురంధరదాసు ఎందుకలా చేశాడని రాయలకు సందేహం వచ్చింది. భౌతిక సంపద కన్నా ఆత్మ ఆధ్యాత్మిక సంపద గొప్పది అని రాయలకు తెలుపుతూ పదరచన చేసి పాడి వినిపించాడు. శ్రీకృష్ణదేవరాయలు పురంధరుణ్ణి పురంధర విఠలుని అవతారంగా భావించి ప్రస్తుతించాడు. పురంధరదాసు తిరుపతికి వచ్చి అన్నమయ్యని కలుసుకున్నాడు. అన్నమాచార్యులను పురంధరదాసు సాక్షాత్ వెంకట వెంక వెంకటేశ్వరునిగా స్తుతిస్తే పురంధరదాసును అన్నమయ్య పురంధర విఠలునిగా స్తుతించాడట. పురంధరదాసు వెంకటేశ్వరునిపై వెంకటాచల నిలయం అన్న కీర్తన రచించాడు. భగవంతుడే భగవంతుడే పురందరదాసుకు ఊడిగం చేసిన సంఘటన పురందరదాసు జీవితంలో జరిగింది. అది ఒకసారి మనం తెలుసుకుందాం. ఒకసారి పురంద పురందరదాసు భిక్షమెత్తి వచ్చిన సరుకులతో పేదలకు అన్నదానం చేస్తున్నాడు. అప్పుడు పంక్తికి పూర్తిగా వడ్డించడానికి నెయ్యి లేకపోయింది. పురందరదాసు అప్పన్న అని తన శిష్యునితో నెయ్యి తెమ్మని చెప్పాడు. కానీ అప్పన్న పని ఒత్తిడిలో తేవడం మర్చిపోయాడు. అప్పన్నకు బదులు మరొక వ్యక్తి వచ్చాడు. అన్నదానం పూర్తి అయ్యింది. తరువాత పురందరదాసు ఈ విషయం తెలుసుకుని తన దైవమే తనకు దాసుడై సేవ చేసినట్లు గ్రహించి చాలా ఆనందభరితుడు అయినాడు. మరొకసారి రాత్రి సమయంలో పురందరదాసు నిద్రిస్తున్నప్పుడు దాహంతో మెలకువ వచ్చి అప్పన్నను మంచినీళ్లు తెమ్మని పిలిచాడు. అప్పన్న నిద్రమత్తులో ఉండడంతో వినిపించుకోలేదు. కొంతసేపటికి పురందర విఠలుడే అప్పన్న రూపంలో వచ్చి నీళ్లు తెచ్చి ఇచ్చాడు. నిజంగా అప్పన్న అనుకుని పురందరదాసు ఆలస్యంకు కోపగించి ఒక దెబ్బ కొట్టాడట. ఆ మరునాడు పురందర విఠలుని విగ్రహం తల ఉబ్బి ఉండడం అర్చకులు గమనించారు. కన్నీరు కారుతుంది. ఎంత ప్రయత్నించినా కన్నీరు ఆగలేదు. ఈ విషయం తెలిసి పురందరదాసు గుళ్ళోకి వెళ్ళి ఆ విచిత్రం గమనించాడు. రాత్రి తను కొట్టింది తన శిష్యుణ్ణి కాదని పురందర విఠలునే అప్పన్న వేషంలో వచ్చాడని తెలుసుకున్నాడు. మిక్కిలి బాధపడ్డాడు. క్షమించమని విఠలుణ్ణి వేడుకున్నాడు. అప్పుడు స్వామి అనుగ్రహించి వాపు తగ్గింది, కన్నీరు ఆగిపోయింది. అది గమనించిన అందరూ పురందరదాసు భక్తికి మెచ్చుకున్నారు. ఇలా పురందరదాసు జీవితంలో ఎన్నో మహిమలు విశేషాలు జరిగాయి. ఎన్నో చెప్పుకుంటూ పోతే మనకి లెక్క తేలదు. అంత దైవభక్తి కలవాడు, దైవమే అతని వెంట ఉండి నడిపించిన మహానుభావుడు పురందరదాసు. మత వైషమ్యాన్ని తొలగించి మత సామరస్యాన్ని గూర్చిన గూర్చిన మహానుభావుడు పురందరదాసు. కుల మత వర్ణ వర్గ విభే విభేదాలను నిరసించాడు. పరమత సహనం అతనిలో గొప్ప గుణం గొప్ప గుణం. తాను దైవత్వాన్ని స్వీకరించినా ఇతర మతాలను నిరసించలేదు. అంటే ఆయన మన హిందూ మతంలో ఉన్నా కానీ ఆయన అన్ని మతాలను సమానంగా చూశాడని. చివరికి పురందరదాసు హంపీలో ఒక మండపంలో చాలా కాలం నివసించాడు. ఆ మండపాన్ని పురందర మండపం అని పిలుస్తారు. చనిపోయే ముందు సన్యాసాన్ని స్వీకరించాడు. పదిహేను వందల అరవై నాలుగవ సంవత్సరంలో జనవరి రెండవ తేదీన సిద్ధి పొందాడు పురందరదాసు.
ఆయన సిద్ధి పొందిన ఇంకా ఆయన రచనల్లో, ఆయన కవిత్వాలలో, ఆయన రచించిన గ్రంథాల్లో ఆయన ఇంకా జీవించే ఉన్నారు అని చెప్పుకోవాలి. ఆయనే లేకుంటే, ఆయన రచనలే లేకుంటే ఈరోజు మనకి సంగీతమే లేదు. సంగీతంలో కర్ణాటక సంగీతం ఎంత గొప్పదో మనకి అందరికీ తెలుసు. కర్ణాటక సంగీతం ఈరోజు మనం పాడుకుంటున్నాం, కర్ణాటక సంగీతంలో పాటలు పాడుతున్నాం, స్వరాలు వింటున్నామంటే ఆయన రచించిన గ్రంథాలే అని మనం చెప్పుకోవాలి. ఆయన పదాలను, స్వరాలను ఒక ఒక పదలి ఒక పదక్రమంలో పెట్టడానికి ఎంతో తోడ్పాటు చేశాడు అని చెప్పాలి. అటువంటి కవి పితామహుడు మనకి చాలా అరుదుగా కనుమరుగయ్యి ఎంతో కొంతమందికే మాత్రం తెలియడం చాలా మన దుర్భరమనే చెప్పాలి. మనము మన చరిత్రను తెలుసుకోవాలి. మనము చరిత్రను తెలుసుకుంటే మనము మన మన పిల్లలకు, మన తర్వాత తరాల వారికి కూడా మన గొప్పతనాన్ని, మన సంస్కృతి సంప్రదాయాల గొప్పతనాన్ని అందరికీ చెప్పగలిగిన వారం అవుతాం. మనము ఇట్లాంటి ప్రముఖులను మనము ఏదో ఒక రోజు గుర్తు చేసుకుంటూ ఉండాలి, మన్నం చేసుకుంటూ ఉండాలి. వీళ్ళు చేసిన గొప్పతనం ఈ అంతా ఇంతా కాదు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు కార్యక్రమం. రేపు మరి ఇంకో కొత్త కార్యక్రమంలో కలుసుకుందాం. మన ఛానల్ని ఆదరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇంకా మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కార్యక్రమాలన్నింటినీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఇంకా ఇంకా కొత్త కొత్త కార్యక్రమాలు ఇంకా మీ ముందుకు తెస్తాం. జై హింద్.